ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో అనర్హులకు ఇందిరమ్మ ఇల్లులు కేటాయించారంటూ mpo రాజేశ్వరరావును మహిళలు నిలదీశారు. ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో అవకతవకలు జరిగాయని అనర్హులకు ఇల్లు కేటాయించారంటూ మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో అర్హులైన లిస్ట్ ఇవ్వాలని, తిరిగి దానిని రీ ఎంక్వైరీ చేస్తామని పేర్కొన్నారు. అధికారులు రీ ఎంక్వైరీ చేసిన తదుపరి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల పేర్లు మార్పులు చేర్పులు జరిగాయని పేర్కొన్నారు. అయినప్పటికీ మళ్లీ అనర్హులకే ఇల్లు కేటాయించారని, అర్హులైన వారు ఎవరూ లేరని, భూమి ఉన్న వారికి ఇల్లు ఉన్న వారికే మళ్లీ ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇందిరమ్మ కమిటీ సభ్యులు కుమ్మక్కై నిజమైన లబ్ధిదారులకు కాకుండా డబ్బులు తీసుకుని అనర్హులకు ఇల్లు కేటాయించారంటూ మహిళలు తీవ్ర స్థాయిలో ఎంపీఓపై వాదనకు దిగారు. ఈ సందర్భంగా ఎంపీఓ మాట్లాడుతూ ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా వచ్చిన రిపోర్టు జిల్లా కలెక్టర్ నుంచి తమకు రావడం జరిగిందని, దాని ద్వారానే తమ విషయం ప్రకటించడం జరిగిందని పేర్కొన్నారు.
మీరు ఎందుకు చెప్పలేదు మాకు? మొన్న ధర్నా చేసిన వాళ్ళను పంపని చెప్పిందట కదా బాబాయ్ మీకు.
అది కమిటీ వాళ్ళని అడగాలి, మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మనం మరి ఏడ రాస్తారు సార్?
అంటే మీ దగ్గర ఉన్నదా సార్ లిస్టు?
అది ఎక్కడ రాస్తారు? చెట్ల కాడ
ఎంటీఓ సార్ దగ్గరికి వెళ్తే ఎంటీఓ సార్ ఈ లిస్టు పైకి పంపిస్తామమ్మా, వాళ్ళకెళ్ళి క్యాన్సిల్ చేపిస్తాం కానీ ఒక్కలే కూడా అలా యాడ్ చేయడానికి వీలు లేదని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు కొత్త వాళ్ళే యాడ్ చేసిండ్రు. అది ఏ రకంగా యాడ్ అయిందో తెలియట్లేదు సార్. అసలు మొత్తానికే కాదమ్మా, మేము ఎంత చేసినా కాదు, వాళ్ళకెళ్ళి క్యాన్సిల్ చేపిస్తాం కానీ అని చెప్పిండ్రు.
అంటే ఇప్పుడు మొత్తం.
వాళ్ళు ఇప్పుడు ఎంపిక చేసిన వాళ్ళల్లో అర్హులు ఒక్కలే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ అనర్హులను మళ్ళీ ఎంపిక చేసిళ్ళు.
ఆ ఏడుగురు పేర్లు అసలు తెలియదు సార్.
అలా కొందరు ఇంకా సెవెన్ మెంబర్స్ ఉన్నాయి అంటులా.
ఆ ఏడుగురి కొత్త లిస్ట్ మాకు చెప్పట్లేదు.
మేము ఇక్కడ మండల స్థాయిలో ఎంఆర్ మేడం కలిసినాం, కలెక్టర్ మేడంని కలిసినాం. కలెక్టర్ మేడం కూడా మాట్లాడిల్లు. మేడం అన్నారు కదా, మేము రీ ఎంక్వైరీకి పంపిస్తామమ్మా, మీరు ఆ లిస్ట్ అయితే ఇవ్వండి అని చెప్తే మేము లిస్ట్ ఇచ్చినాము. దానికి రీ ఎంక్వైరీకి పంపిస్తా అన్నారు. ఇప్పుడు రీ ఎంక్వైరీ రీ ఎంక్వైరీ అని వచ్చి అలా కొత్త వాళ్ళు యాడ్ చేసుకొని తీసుకొచ్చి అలా అనర్ అర్హులను ఒక్కళ్ళనే పెట్టి మిగతా వాళ్ళను అనర్హులను కూడా అల్లనే యాడ్ చేసి ఎంక్వైరీ మేము ఇచ్చినాం అనేసి చెప్తారు. మేము ఇంత మాకు గుంట భూమి లేదు, ఉండడానికి ఇల్లు లేదు మాకు. అలాంటి వాళ్ళకు రాకుండా ఇప్పుడు మళ్ళా ఇండ్లు ఉన్న వాళ్ళకు భూములు ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. ఇప్పుడు భూములు ఉన్న వాళ్ళకి రైతు బంధు పడుతుంది కదా, రుణమాఫీలు అవుతున్నాయి కదా, మరి మాకు మొత్తానికి భూమి లేదు కదా, మాకు ఏ రకంగా న్యాయం చేస్తారో మేడం అడుగు.
పోతులు సార్.
ఇక్కడ దళిత భవన్ వచ్చి ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ కోసం మాట్లాడినాం సార్. ఇక్కడ గొడవలు గిట్లా జరిగినాయి. ఎంఆర్ఓ మేడంకి ఒక పిటిషన్ ఇచ్చినాం. కలెక్టర్ ఆఫీస్ దాకా పోయినాం. పోతే రీవెరిఫికేషన్ చేపిస్తా, కొత్త ఎంపీడీఓ సార్ని పెడతా అని చెప్పి అన్నారు. సరేలే మరి ఒక వన్ వీక్ టైం పడుతుంది కావచ్చు అని మేము సైలెంట్గానే ఉన్నాం. ఇప్పుడు వన్ వీక్ అయిపోయింది. ఇవాళ మళ్ళీ అధికారులు వచ్చిర్రు. ఎవరిదైతే లిస్ట్ వచ్చిందో వాళ్ళ ఇళ్ళకే పోయి వెరిఫికేషన్ చేస్తారు. కాకపోతే అప్పుడున్న లిస్టుకు ఇప్పుడున్న లిస్టుకు పేర్లు చేంజ్ అయినాయి. వాళ్ళ లేని వాళ్ళే వచ్చినాయి, కొత్తవి వచ్చినాయి. మేము అడుగుతామో కొత్త వాళ్ళ ఎంట్రీ చేయలేమని చెప్పి అన్నారు. ఇప్పుడు ఇంటికాడ ఉన్న వాళ్ళ పేర్లు వచ్చినాయి, మేము తిరిగేటోళ్ళ పేర్లు రాలేదు. ఉన్న వాళ్ళ ఏ పేర్లు వచ్చినాయి, భూములు ఉన్నాయి, వాళ్ళకి ఇల్లులు ఉన్నాయి, ఆర్థికంగా మంచిగానే ఉన్నారు, అందరు వాళ్ళే వచ్చినాయి. వాళ్ళంటే లేని వాళ్ళే అయితే ఎవరి పేర్లు రాలేదు సార్. మేము సార్ని అడిగితే మాకు పైనుంచి వచ్చిన డాటా ప్రకారం మేము వెళ్తామమ్మా, మాదేం లేదని చెప్పి అంటారు. కమిటీ ఇచ్చిన పేర్లనే వాళ్ళు ఫైనల్ చేస్తారట. ఇందిరమ్మ కమిటీ ఏం చేసిందంటే అక్కడ ఉన్న పేర్లు కొన్ని తీసేసిర్రు. కాకపోతే ఇక్కడ మేము తిరిగే వాళ్ళ పేర్లు మాత్రం ఎవరు రాయలే, ఎవరో ఒక్కరిద్దరి వేరేటోళ్ళే రాసిర్రు. అర్హులు ఉన్నారు, ఒక్క మెంబర్ మాత్రమే అర్హులు ఉన్నారు. వాళ్ళ ఆ లిస్టులో లేదు, ఈ లిస్టులో ఎట్లా ఎంట్రీ అయింది? అర్హులైనా మంచిదే, వాళ్ళ అందులో లేరు కదా, లేని మళ్ళీ వాళ్ళు కొత్తగా ఎందుకు ఎంట్రీ చేస్తారు?
ఏ లిస్ట్ అయినా గ్రామంలో లబ్ధిదారు లిస్టు ఇంట్లో ఇందిరమ్మ కమిటీ ద్వారా వస్తేనే అది కలెక్టర్ నుంచి ఎండిఓకి వస్తే ఎండిఓ నుంచి వెళ్ళి వెరిఫై అవుతుంది.
హ్మ్.
ఒక ఫస్ట్ ఇక్కడ ఇరవై ఏడు ఇరవై ఏడు శాంక్షన్ అయినాయి. ఇక్కడ ఇరవై ఏడు ముప్పై రెండు పేర్లు ఇచ్చిండ్రు. ముప్పై రెండు పేర్లు ముప్పై రెండు వెరిఫై చేసిన దాంట్లో పన్నెండు ఇన్ఎలిజిబుల్ కింద పెడితే ఆ పన్నెండు మళ్ళీ మళ్ళీ ఇంకా ఏడు ఉన్నాయి కదా, దానికోసం మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇచ్చిండ్రు. దీంట్లో కూడా ఇంకా తక్కువ ఉంటే మళ్ళీ ఏ లిస్ట్ వచ్చినా ఇంట్లో ఇందిరమ్మ కమిటీ ద్వారానే రావాలి.
అన్
రెండున్నర ఎకరాల భూ పొల పొలం ఉండాలి, అంటే వెట్టు ఐదు ఎకరాలు కంటే మించదు, డ్రై ఉండాలి.
హ్మ్.
ఇందిరమ్మ కమిటీ అది దళిత బంధు ఫోర్ వీలర్స్ ఉండదు, వేరే స్కీమ్ వస్తే ఎలిజిబుల్ అయినారు.
హ్మ్.
ఇల్లు స్టార్ట్ అయి ఉండొద్దు అసలు. మనం పోగానే కొంతమంది ఏం చేస్తారు, అది బేస్మెంట్ లెవెల్లో అది కట్టుకుంటారు, అవి కూడా పిల్లర్స్ పెట్టుకున్నాయి, అవి అవి ఎలిజిబుల్ కాదు.
అన్
అధికారులు ఇందిరమ్మ కమిటీ వచ్చిన లిస్టునే వెరిఫై చేస్తారా లేదా వాళ్ళ సొంతం ఏం చెప్తారా? చెప్తలేరు కదా. ఇందిరమ్మ కమిటీ ఏదైతే లిస్ట్ ఇచ్చిందో దాన్నే తెస్తాం, ఆ పది మంది కానీ అది కానీ
సెకండ్ లిస్ట్ ఏ వచ్చింది సార్. మాట్లాడుతుండే మాట్లాడండి.
మన గురించి మనం చెప్పలేము. వాళ్ళు ఏదైతే సెలెక్షన్ చేసి ఇస్తారో దాన్ని మళ్ళీ గవర్నమెంట్ కూడా అదే గుడ్డిగా నమ్ముతలేదు, దాన్ని మళ్ళీ వెరిఫై చేపిస్తాను గెస్టెడ్ ఆఫీసర్తో. అట్లా
ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ లిస్ట్ అంటే వాళ్ళు ఎలిజిబులా ఇప్పుడు?
ఎలిజిబుల్ ఎలిజిబుల్ అది ప్రొసీడింగ్ రావాలి, ప్రొసీడింగ్ వచ్చి దాకా కట్టదు, ప్రొసీడింగ్ రావాలి, ప్రొసీడింగ్ ఇస్తారు, ప్రొసీడింగ్ వచ్చినాక స్టార్ట్ చేసుకోవాలి.
వాళ్ళు కట్టుకోవడానికి అర్హులు అంటారు. ఆ! హ్మ్. హ్మ్.